నమస్తే, welcome to Hindu nine news. రాజకీయాలలో నేర చరితలు ప్రతిపక్షం పత్రికలో ఒక వార్తా కథనం మన్నారం నాగరాజు పేరు మీద ప్రచురించబడ్డది. దేశ ప్రజలకు దిశానిర్దేశం చేయాల్సిన చట్టసభల్లో నేర చరితలు ప్రవేశిస్తుండడం పట్ల ప్రజాస్వామ్యవాదులలో ఆందోళన వ్యక్తమవుతున్నది. గెలుపు ఒక మలుపుగా మారి ప్రజల జీవితాలు ఎంతో బాగుపడతాయని ప్రతి ఎన్నికల సమయంలోనూ మనమందరం ఆశిస్తాం. అనేక అడ్డదారులు తొక్కుతూ చాలామంది ఎన్నికలలో గెలుపొందుతున్నారు. ఎన్నికల సమయంలో ధనం, మద్యం, కులం, మతం అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నాయి. అవినీతి ఎన్నికలను, ప్రజాస్వామ్యాన్ని కలుషితం చేస్తున్నది. ఈ దౌర్భాగ్యపు లక్షణాలు ఒక ఎత్తైతే క్రిమినల్స్ కూడా ప్రత్యక్ష రాజకీయాలలో ప్రవేశించి గెలవడం మరో ఎత్తు. చాలా కాలం క్రితం క్రిమినల్స్ రాజకీయ పార్టీల గెలుపు కోసం పరోక్షంగా తెర వెనుక సహాయపడేవారు. ఇప్పుడు ఎక్కువ శాతం క్రిమినల్సే అధికారంలో ఉంటూ వస్తున్నారు. ప్రజలను మభ్యపెట్టి గెలుస్తున్నారు. ఆ తర్వాత మంత్రులుగా మారి మన దేశ చట్టాలను రూపొందిస్తున్నారు. ఈ పరిణామం మన ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుందనడంలో సందేహం లేదు. ఇవి ప్రపంచ దేశాలలో మనం తల వంచుకునేలా చేస్తున్నాయి. వీరిలో హత్యలు చేసేవారు, కిడ్నాప్లు చేసేవారు, అత్యాచారాలు చేసేవారు, దొంగలు, దోపిడీలు చేసేవారు కూడా ఉండడం విడ్డూరకరం. వీరంతా రాజకీయాలలో చేరి పార్టీల జెండా కప్పుకొని కాలర్ ఎగురవేసి బ్రతుకుతున్నారు. కాంగ్రెస్ పాలకులలో కూడా క్రిమినల్స్ ఉండేవారు. కానీ స్వచ్ఛ పాలన అందిస్తామంటూ గద్దెనెక్కిన మోడీ మంత్రివర్గంలో ఎనిమిది మంది క్రిమినల్స్ మంత్రులుగా ఉండడం అత్యంత విడ్డూరం అనిపించింది. పంతొమ్మిది వందల అరవై దశకంలోనే నేర చరిత్రలను పక్కన కూర్చోబెట్టుకుంటే ప్రజలు ఏమనుకుంటారోననే భయం జంకు ఉండేది. పరిస్థితులు మారాయి. నేర చరితులే నేరుగా రాజకీయాల్లోకి దిగుతున్నారు, దాపురించాయి. గౌరవప్రదంగా రాజకీయమే జీవనంగా సాగించే కొందరు నేతల మనోగత మనోవేదికగా మారింది. నేర చరిత్రలను దూరంగా పెట్టాలనే విషయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఓసారి అన్ని రాజకీయ పార్టీలు ఏకాభిప్రాయానికి వచ్చాయి. కొన్ని స్వచ్ఛంద సంస్థలు వివిధ పార్టీలకు చెందిన పలువురు నేర చరిత్రల వివరాలను రికార్డులతో బయటపెట్టాయి. కానీ ఆయా పార్టీలు వారికి టికెట్లు ఇవ్వకుండా ఉండలేకపోయాయి. ఓసారి నాటి ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావుకు విచిత్ర అనుభవం ఎదురయ్యింది. నేర చరిత్రలకు సారా కాంట్రాక్టర్లకు టికెట్లు ఇవ్వరాదని తమ పార్టీ నిర్ణయించిందని కరీంనగర్ ఎన్నికల ప్రచార సభలో బహిరంగంగానే ప్రకటించారు. ఆదిలాబాద్ జిల్లాలో జరిగిన విలేకరుల సమావేశంలో ఈ విషయం ప్రస్తావించి అలాంటి వారికి మీరెందుకు టికెట్లు ఇచ్చారని ఓ విలేకరు ప్రశ్నించాడు. దానికి ఆయన వెంటనే స్పందిస్తూ, ఏం చేయమంటావు బ్రదర్, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి, దుష్టుడిని దుష్టుడితోనే కొట్టాలి అని జవాబు ఇచ్చారు. విజయమే లక్ష్యంగా గెలుపు గుర్రాలను ఎన్నుకుంటున్నారు తప్ప వారి నేర చరిత్ర గురించి పట్టించుకోవటం లేదు.
కఠిన చట్టాలు రావాలి. నేరాలలో శిక్ష పడిన వారు ఎంతకాలం పోటీకి అనర్హులో స్పష్టంగా నిబంధనలున్నాయి. ఇప్పుడు తాజాగా అభియోగ దశ నుండే అనర్హత వేటు వేయాలనే వాదనను కొందరు ప్రజాస్వామ్యవాదులు లేవనెత్తారు. పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవైన సుప్రీంకోర్టు ఇచ్చిన ఓ సంచలన తీర్పు జనాలలో కోటి ఆశలు చిగురింపచేసింది. ఈ తీర్పు వెనుక ఓ చిన్న నేపథ్యం ఉంది. రాజకీయాలు నేరపూరితం కావడం, అన్ని పార్టీలలో క్రిమినల్స్ అభ్యర్థులుగా మారడం మీద సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో ఒక దిక్సూచి లాంటి తీర్పునిచ్చింది. అభ్యర్థులపై ఉన్న నేరాలు బహిర్గతం చేయాలన్నది ఆ తీర్పు. నేర చరితలను రాజకీయాల్లోకి రాకుండా అరికట్టేందుకు సుప్రీంకోర్టు చేసిన మొదటి యత్నం ఇది. దాదాపు అన్ని రాజకీయ పక్షాలు కూడా ఈ తీర్పును పట్టించుకున్న దాఖలా లేదు. రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. రాజకీయాల్లోకి నేర చరిత్రలు రాకుండా కఠిన చట్టాలను తీసుకురావాలని సుప్రీంకోర్టు స్పష్టంగా ఆదేశించింది. జస్టిస్ దీపక్ మిశ్రా ఆధ్వర్యంలో ఐదుగురు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం ఈ తీర్పునిచ్చింది. లేకపోతే ప్రజాస్వామ్యం మనుగడ ప్రమాదంలో పడుతుందని హెచ్చరిక కూడా చేసింది. సుప్రీం ఆదేశాలు బుట్టదాఖలయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంటుకు నెగ్గిన అభ్యర్థులలో యాభై శాతం మందిపై క్రిమినల్ ఛార్జీలు ఉండటం అత్యంత విచారాన్ని మిగిలించింది. ఎన్నికల కమిషన్ కూడా విప్లవాత్మక ఎన్నికల సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. నేరరహిత రాజకీయాలకు పార్టీలు ముందుకు రావాలి. నమస్తే.